మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండల పట్టణంలోని విశ్రాంతి భవనంలో బిఆర్ఎస్ అధినేత కెసిఆర్ డెబ్బైవ పుట్టినరోజు వేడుకలు జరిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ మరియు మండల కమిటీల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ శ్రేణులు పాల్గొన్నారు.
కేసీఆర్ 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 నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్.
ఆఫ్ చేసింది.
కేకును పట్టుకో, కేకును పట్టుకో, కేకును పట్టుకో, కేకు పట్టుకో.
ఫస్ట్ చైర్మన్ సాబ్ పిలిపిర్రు, తర్వాత వైస్ చైర్మన్ సాబ్ పిలిపిర్రు.
నాలుగే కొరకది ఇంకా, ఏళ్ళు కొరకది ఇంకా మరి.
నోట పెట్టరాదు.
మన ప్రియతమ నాయకుడు, రైతు బాంధవుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి డెబ్బైవ జన్మదినం సందర్భంగా లక్షెట్టిపేట ఐబీలో లక్షెట్టిపేట మున్సిపల్ మరియు మండల్ రూరల్ కార్యకర్తల ఆధ్వర్యంలో వారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు రామదాస్ కాంతన్న మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ వేడి శ్రీనివాస్ గౌడ్ గారు, అదేవిధంగా పట్టణ అధ్యక్షుడు పాదం శ్రీనివాస్ గారు, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కౌన్సిలర్లు రాజన్న గారు, మరి చైర్మన్ మాజీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారు, మరి ఇంకా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు అంద ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా కేసీఆర్ గారు మరి ఒక ఉద్యమకారుడు, తెలంగాణ సాధనకై ఎన్నో రకాల ఎన్నో కష్ట సుఖాలను కూడా ఎదిరించి తెలంగాణ సాధించినటువంటి తెలంగాణ జాతిపితగా పేరొందినటువంటి మన ముఖ్యమంత్రి, మన మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారికి లక్షెట్టిపేట ప్రజల తరఫున వారికి మరి అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
రెండు చేతులు పెట్టేసరికి అడ్డం వస్తుంది.
మరి వారు తెలంగాణ సాధించిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత తొమ్మిదిన్నర సంవత్సరాలు మరి రైతుల కోసం, రైతు శ్రేయస్సు కోసం, రైతు బాంధవుడుగా ఉచిత కరెంట్ ఇచ్చి, రైతులకు రైతు బంధు ఇచ్చి, రైతుకు పంటలు పండించిన పంటను కొని రైతు బీమా పెట్టి, మరి ఎన్నో రకాల సంక్షేమ కార్యక్రమాలు, పెన్షన్లు, వికలాంగులకు, విడోలకు, మరి వృద్ధులకు, ఒంటరి మహిళలకు, ఇంకా చెప్పుకుంటా పోతా ఉంటే ఎన్నో రకాల సంక్షేమ కార్యక్రమాలు పెట్టి వారు ఒక భారతదేశంలోనే ఒక ఉత్తమ ముఖ్యమంత్రిగా పేరు పొందారు. మరి ఇంకా కూడా ఈరోజు వారికి పదవి లేకున్నా కూడా, ప్రతిపక్షంలో ఉండి కూడా మరి ప్రజ తెలంగాణ ప్రజల కోసం, మళ్ళీ తెలంగాణ హక్కుల కోసం మరి ఉద్యమం చేసుకుంటూ కొట్లాడుకుంటూ వారు ముందుకు సాగుతున్నారు. వారి వెంట మేమంతా మీ మీ వెంట మేమందరం ఉంటామని చెప్పి వారికి అండగా ఉంటామని చెప్పుకుంటూ వారు చేసే కార్యక్రమం అన్ని రకాల ముందుకు సాగాలని, దేవుడి సహాయ సహకారాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ వారికి అభినందనలు తెలియజేసుకుంటాను. జై తెలంగాణ.
లో ఐబీలో మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారి జన్మదినం డెబ్బైవ సంవత్సరానికి ఈనాడు మున్సిపల్లో కేక్ కట్ చేసి ఇప్పుడే మరి ఈ కార్యక్రమంలో మా వైస్ చైర్మన్ గారు, అదేవిధంగా కౌన్సిలర్స్, అదేవిధంగా సీసీఎంఏ చైర్మన్ లింగన్న గారు, అదేవిధంగా పార్టీ ప్రెసిడెంట్ మాధవ్ గారు, ఇంకా కౌన్సిలర్లు, పార్టీ నాయకులు, రైతు సోదరులు, వ్యాపారస్తులు అందరికీ పేరు పేరు నమస్కారం తెలుపుకుంటూ, ఈనాడు ఏదైతే తెలంగాణ తెచ్చిండో చంద్రశేఖరరావు గారు వారి వారు చేసిన తెలంగాణ రైతులకు కానీ ప్రజలకు కానీ ఎన్నో రకాల మేలు కలిగిన సందర్భాలు, జాబులు కానీ.
అర్థమవుతుంది.